అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు అండి ఏమండి. ఈ కథను రచించిన వారు అరుణ గారు. ఆ రోజు ఆదివారం కావడం వల్ల కొంచెం ఆలస్యంగా నిద్రలేచాను. మొహం కడుక్కొని బయట కసువు నూకి నీళ్లు చల్లి ముగ్గు వేసి వంటగదికి వచ్చాను. టీ గిన్నెను చూస్తే ఇంట్లో వాళ్ళు టీ తాగారని అర్థమైంది. నేను కూడా స్ట్రాంగ్గా కాఫీ పెట్టుకొని తాగాను. మా ఆయన ఆదివారం రోజు అన్ని దినపత్రికలు వాటి అనుబంధ పుస్తకాలు ముందేసుకొని కూర్చున్నాడు. ఆ రోజు ఆ పేపర్లు చదవటంతో ఆయనకు వంట పని ఇంటి పనితో నాకు సరిపోతుంది. FM రేడియోను ఆన్ చేసి ఇంట్లో పని చేసుకుంటున్నాను. టిఫిన్ చేయడం అయ్యాక అందరికీ వడ్డించి నేను తినేశాను. అన్ని ప్లేట్లు ఎత్తిపెట్టి హాల్లో మా ఆయన పక్కన కూర్చొని టీవీ చూస్తున్నాను. బయట నుంచి మా అత్త వస్తుండడం చూసి నా భుజం మీద చెయ్యి వేసి టీవీ చూస్తున్న మా ఆయన టక్కున చేయి తీసి నా నుంచి కొంచెం దూరం జరిగి కూర్చున్నాడు. పెళ్ళైన కొత్తలో ఇది జరిగింది. ఇదేందబ్బా, అమ్మకు భయపడటమా లేక అమ్మకు మర్యాద ఇవ్వడమా అర్థం కాలేదు నాకు. అప్పుడప్పుడు ఇలాంటి విచిత్రాలు ఇంట్లో జరుగుతూనే ఉన్నాయి. నేను సర్దుకుపోవడం, పట్టించుకోకపోవడం మామూలైపోయింది. ఇలాగే అందరు కొడుకులు అమ్మలకు భయపడతారా? అలాంటప్పుడు పెళ్ళెందుకు చేసుకోవాలా? ఎప్పుడైనా మా ఆయన నాతో నవ్వుతూ కనిపిస్తే, నన్ను ప్రేమగా మాట్లాడిస్తే ఇంకా ఉంటుందా రోజు? మా అత్త మొహం మాడిపోయిన దోశలాగా అవుతుంది. ఈ ఓర్చుకోలేని బుద్ధేందో నాకు అర్థం కాలేదు. ఇలాగే రోజులు గడుస్తున్నాయి. ఉదయం లేవడం, వండుకోవడం, హడావుడిగా డ్యూటీకి వెళ్ళడం, సాయంత్రం 5 గంటలకు ఇల్లు చేరడం, పడుకునే వరకు ఏదో ఒక పనితోనే సరిపోతుంది. ఓ రోజు బాత్రూమ్ డోర్ దందనమని శబ్దం వస్తుంది. వంటగదిలో సామాన్లు, గ్లాసులు, చెంబులు శబ్ద తరంగాలు వినిపిస్తున్నాయి. ఆ రోజు కూడా ఆదివారమే. మధ్యాహ్నం భోంచేసి కాసేపు పడుకుందామనుకున్న సమయంలో ఈ విచిత్రం. మా ఆయన బాత్రూంలోంచి బయటకు వచ్చి వాళ్ళమ్మతో ఏదో మాట్లాడి బయటికెళ్ళిపోయాడు. వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకున్నారో తెలీదు. నాకైతే పీకల దాకా కోపం వచ్చింది. ఏమీ చేయలేని పరిస్థితి. విసుగ్గా వంట రూంలోకి వచ్చి, ఏమైందత్తా, ఎందుకు అవన్నీ ఇసిరేస్తున్నావు? తిని కొద్దిసేపు పడుకోవచ్చు కదా, ఏమన్నా ఉంటే మనుషులతో చెప్పు. ఈ సామాన్లు విసిరేయడం, తలుపులు బాదటం ఏందిదంతా అన్నాను విసుగ్గా. ఇదే ఇదే మరి ఈ పొగరే వద్దనేది. పెద్ద చిన్న లేకుండా ఎదురిచ్చి మాట్లాడతావు. ఆడపిల్లంటే అది కూడా అత్తింటి వాళ్ళంటే అణిగి మణిగి ఉండాలా. ఇట్లా ఎదురిచ్చి మాట్లాడేదాన్ని క్వాళ్ళు అనరు అనింది. అవునా, అంతేనా, ఇంకా నువ్వు చెప్పేదేమన్నా ఉందా అన్నాను. పెద్ద పెద్ద ఆఫీసర్ ఉద్యోగాలు చేసే ఆడోళ్ళు, కలెక్టర్ పెండ్లాలు కూడా మొగునికి మర్యాద ఇస్తారు, మొగుడంటే భయపడతారు. నువ్వెంత భయం లేని దానివే, నీ అట్లా ఆడది ఈ లోకంలో ఎవరూ ఉండరు అనింది. ఇప్పుడు నేనేం చేసినానని చెప్పేదేందో అర్థమయ్యేటట్లు చెప్పు అడిగాను గట్టిగా. ఆ చెప్తా, సెట్టంత మొగుడిని పట్టుకొని ఆనందు అని పేరుతో పిలుస్తావా? మొగుడంటే నీకేమన్నా భయం ఉండాదా? గింతన్న మొగునికి మర్యాద ఇత్తుండావా నువ్వు? నా బిడ్డ పొద్దుకి 20 సార్లు నా అల్లుణ్ణి అండి ఏమండి అని ఎంత మర్యాదగా పిలుస్తాదో.
దానికే నా అల్లుడు ఎప్పుడు గాయి గాయి అని నా బిడ్డ సుట్టే తిరుగుతాడు. నా బిడ్డ ఎంత అంటే అంత, ఏమి చెప్తే అది ఇంటాడు. అట్లా మర్యాద పెట్టుకున్నదే మొగుంతో. అట్లా శానతనము నీకెప్పుడు వత్తాదే అనింది. ఆ కరెక్టే, నీ బిడ్డకు నీ అట్లా అత్త దగ్గర లేదు కదా, అందుకే మొగుడు పెండ్లం చెప్పినట్లు ఇంటాడు. నా మొగుని ఇంకా సంటిపిల్లోని లెక్క నీ చుట్టూ తిరుగుతాడు. నువ్వు గీసిన గీతలోనే ఉండాడు. నా చుట్టూ ఎప్పుడు తిరుగుతాడు? నీకి నీ బిడ్డకి ఉండే తెలివితేటలు నాకెక్కడ ఏడిసినాయి? అట్లుంటే పెండ్లైన నా మొగుడు అమ్మ జపం ఏంటికి చేస్తాడు? అయినా ఇప్పుడు నా మొగుణ్ణి పేరు పెట్టి పిలిస్తే తప్పేమంటా? మొగుడు పెళ్ళాలకి యాదో ఒక్కొట్లాట పెట్టకుండా ఉంటే గాని నీ ప్రాణం పత్తేం కాదు కదా. భార్యాభర్తలు మడసనంగా మాట్లాడినా నవ్వినా ఓర్చుకోలేవు. మేం బాగుంటే ఆ మర్నాడే మొగుడు పెళ్ళాంకి గొడవ పెడతావు. మిమ్మల్ని ఎట్లా విడదీయాలా అని దినాము యాదో ఒకటి ఆలోచిస్తుంటావు. నీ కొడుకు పెళ్లి చేయకుండా ఉండాల్సింది, జీవితాంతం నీ కళ్ళెదురుగా ఉంటుండే. అయినా నీ కొడుకుని అండి ఏమండి అని మాట్లాడే తీరిక నాకేడుంది. పొద్దున 9 గంటలకు డ్యూటీకి పోతే సాయంత్రం 5 గంటలకి ఇంటికి వస్తాను. ఏదో మొగుడు కదా అని చనువుతో పేరుతో పిలిచినందుకు దాన్ని పెద్ద భూతద్దంలో పెట్టి చూస్తున్నావు. అదేమన్నా తప్ప? 10 మంది మెప్పు కోసం కొడుక్కి పెళ్లి చేసి కోడల్ని టార్చర్ పెడుతుండావు. నీ అట్లా అత్త ఉంటే సంసారాలన్నీ ఇట్లే నాశనమైపోతాయి అన్నాను నేను. ఏమే ఏమి చాలా మాట్లాడుతుండావు అని పెద్ద నోటేసుకొని అరుస్తుంటే పక్కింటి సీతమ్మాంటి తులసమ్మాంటి వచ్చారు. ఏమంతా గట్టిగా అరుతుండావు నర్సమ్మక్క, ఇంకా పాప కొత్త కదా, మడసనంగా చెప్పి సేపించుకో అనింది సీతమ్మాంటి. అది కాదు సీతమ్మ, ఇది నా కొడుక్కి గింతగాని మర్యాద ఇయ్యదు. మా ఎదురుగా నా కొడుకుని ఆనందు అంటాదమ్మ. ఇది ఎంత పొగరు దీనికి. వాళ్ళమ్మ నాయన దీన్ని మగపిల్లల్లా సరిగ్గా పెంచేరు. ఆడదాని లక్షణాలు లేవు, అణిగి మణిగి ఉండేదే లేదు అనింది. అయ్యో అదేం పెద్ద కథ కాదులేక, ఈ కాలం మొగుడు పెండ్లాలు పేర్లతోనే పిలుచుకునేది. నీ కోడలు చదువుకొని ఉద్యోగం చేస్తాది, మొగుడిని పేరుతో పిలిచినా ఏం పర్వాలేదు. నా కోడలు 10వ తరగతిగానే చదవలేదు, నా కొడుకుని పేరుతో పిలుస్తాది. ఇంకా నేనేమనల్లా? అయినా వాళ్ళు ఎట్లా పిలుచుకుంటే నీకేం, వాళ్ళ మొగుడు పెండ్లాలు ఇష్టం. ఇట్లా చిన్న చిన్న విషయాలకి గొడవ పెట్టుకొని సంసారం బయటపెట్టి ఆ పాప పరువు ఏంటికి తీస్తావు? నీ కొడుకు ఉద్యోగస్తుడే, ఆ పిల్లోని పరువు పోతాది. పేరు పెట్టి పిలిచేది ఇష్టం లేకుంటే నీ కొడుకే చెప్తాలే, నువ్వేంటికి అంత బాధపడిపోతావు అనింది సీతమ్మ ఆంటీ. ఆ పాప డ్యూటీకి పోయే వరకు బయట కూర్చొని ఉంటావు. ఇంత కూరగాయలు కత్తిరిచ్చేదో ఆకుకూరలు తరిగిచ్చేదో కానీ ఆ పాపకి సాయం చేయవు. పాపం ఆ పాప 9 గంటలకంతా పనంతా చేసి మీకు వడ్డించి క్యారియర్ కట్టుకొని పోతాది. ఇంకా ఇంతకంటే ఏం కావాలా నీకు? మా కోడళ్ళు ఇంట్లోనే ఉన్న 10 గంటలైనా టిఫిన్ చేయరు. అన్నీ తరిగిచ్చి ఒలిసిచ్చి సగం సాయం చేసినా కూడా మాకి టైంకి టిఫిన్ పెట్టరు. ఇంట్లో అదింత వంట చేసేదానికి మొహాలు మాడుతారు. ఆ పాప డ్యూటీకి పోయొచ్చి ఇంటి పనంతా ఆ పాపే చేసుకుంటుంది.
ఆ పాపతో ఏంటికి నీకు కొట్లాట అనింది తులసమ్మాంటి. ఒక కొడుకు బాగుండాలా అని పెళ్లి చేసినావు, ఉద్యోగస్తురాలు దొరికింది, మడసనంగా చూసుకో పెద్దమ్మ, ఆ పాపగాని నీ బిడ్డలాగే కదా అని పక్కింటి శ్రీరామన్న చెప్తే ఆయన్ని కాళికాదేవిలాగా కళ్ళింత పెద్దవి చేసుకొని చూసింది. అందరూ దాని సైడే చెప్తారు అంటే నన్ను తప్పు చేసినట్లా ఇప్పుడు అనింది. నువ్వు తప్పు చేసినట్లు కాదు, ఆ పాప డ్యూటీ చేసొచ్చి ఇంటి పనంతా తనే చేసుకుంటుంది. అట్లాంటప్పుడు మడసనంగా చూసుకోకుండా ఊర్లో వాళ్ళని గేర్లో వాళ్ళని కుప్పేసి ఆ పాప పరువు తీయొద్దు. ఆ పాప టీచరు, ఎవరితో ఎట్లా మాట్లాడాలో తెలుసులే అన్నాడు శ్రీరామన్న. అదేం కాదన్నా, వారం రోజుల నుంచి మా ఆయన నన్ను ఏమీ తిట్టకుండా ఉన్నాడు. ఇల్లు ప్రశాంతంగా ఉంటే ఈమెకు నచ్చదు అని చెప్తుంటే, ఆ అమ్మతోనేంలే పాప, వదిలేసి నీ పని నువ్వు చేసుకోపో అంటూ పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు వెళ్ళిపోయారు. ఇదంతా ఊరికే మూగోడిలాగా ప్రేక్షకుడిలాగా చూస్తున్నాడు మా మామ. మా అత్త చేతిలో కీలుబొమ్మ అంతే. ఇంతకు నువ్వు మా మామకి యామాత్రం మర్యాదిస్తావు? ఏ పొద్దున్న టైంకి మా మామకి అన్నం పెట్టినావా? ఆకలైనా అన్నం పెట్టు అని నిన్ను అడిగే ధైర్యం లేదు ఆ మనిషికి. నువ్వు కూర్చో అంటే కూర్చోవాలా, లే అంటే లేయాలా. నీవేమో నీ మొగుణ్ణి ఎట్లన్నా అనవచ్చు, నేను మాత్రం నా మొగుణ్ణి పేరుతో పిలిస్తే అది పెద్ద తప్ప. బాగుంది నీ కథ. ఫస్ట్ నువ్వు మా మామని అండి అని బయటోళ్ళు వినేటట్లు పిలుసు, అప్పుడు నేను నిన్ను చూసి నేర్చుకుంటాను అన్నాను నేను. చూడండమ్మా చూడండి, ఇది మీ ఎదురుగే ఎంత భయం లేకుండా మాట్లాడతాదో. ఓయమ్మో వాయమ్మో నా పరువు బాయ్ తల్లి అంటే ఏమే నా మొగుణ్ణి రంగప్ప అని పేరుతో పిలిచమంటివా ఇప్పుడు అనింది. పిలుసు, పిలిస్తే మాత్రం ఆయన ఏమంటాను నిన్ను అన్నాను. అంతే, దమ్ములు దమ్ములు కట్టుకొని ఇంటి ముందర నిలబడి గట్టిగా ఏడుస్తుంది. ఈమె నంది అవార్డుకి ఎక్కువ ఆస్కార్కి తక్కువ అన్నట్లు చేస్తుంది. ఈ డ్రామా చూసి చూసి విసుగొచ్చింది నాకు. బెడ్రూమ్లోకి పోయి ఏదో రాసుకునే పని ఉంటే నా పనిలో పడిపోయాను. అంతలోపే మా ఆయన గొంతు వినిపించింది. వంట రూమ్లోకి వెళ్ళి టీ పట్టుకొని తెచ్చాను. వద్దు అన్నాడు. నీకోసమే చేసుకొని వచ్చానని చెప్తే నేను బయట తాగొచ్చాను, నాకొద్దు అన్నాడు. ఇంట్లోకి రాకముందే గుమ్మంలోనే ఏదో చెవిలో ఊదింది అత్త రాక్షసి. ఇక ఈయన అలకను భరించడం నా వల్ల కాదు బాబోరు. ఈ ఇంట్లో ఒక్కొక్కరిది ఒక్కో ప్రవర్తన. ఆ రాత్రి అందరికీ అన్నం వడ్డించి నేను తిని పడుకున్నాను. మళ్ళీ పొద్దున మామూలే వంట, వార్పు, డ్యూటీ. కాలేజీలో ఉన్నంతసేపు పిల్లలకు పాఠాలు చెప్తేనే బాగుంటుంది. ఇంటికి రావాలంటే ఏదో తెలియని భయం, ఏ ఉపద్రవం ముంచుకొస్తుందోనని. డ్యూటీ నుంచి ఇంటికొచ్చి రాత్రికి వంట చేస్తుంటే అన్నం చూసుకొని చెయ్యి, అంతంత వేస్ట్ చేస్తావు, ముసలోళ్ళు ఎంత తింటారు, ఒక పూట తింటే ఇంకో పూట తినరు అని మా ఆయన చెబుతున్నాడు. మొన్నే కదా కొంచెమే చేసినానని తక్కువ వచ్చేటట్లు చేస్తే ఇంట్లో ఉండేవాళ్ళు ఏం తినాలా అని చెప్పినావు, అందుకే ఎక్కువ చేశాను. తక్కువ వస్తే ఓ గ్లాసు అన్నం పెట్టుకోమని చెప్పు మీ అమ్మకి అన్నాను. అంతే. ఆమెకి పని చెప్పొద్దు, ఆమెకి ఆరోగ్యం బాగాలేదు. ఏమి డ్యూటీ నుంచి వచ్చినాక ఏం పని ఉంటుంది, చేసుకోలేవా అంటూ గట్టిగానే అన్నాడు. ఈ తల్లి కొడుకుల ఓవరాక్షన్ చూడలేక తల తిరిగిపోతుంది నాకు. ఆమె ఒక శివగామి, ఈయనకు ఆమె మాట శాసనం.
బిడ్డ ఇంటికి పోతే వాళ్ళు తిన్న తట్టలు, చెంబులు, గ్లాసులు అన్నీ మా అత్తే కడుగుతుంది. కూతురు ఒకరోజు కూడా పొద్దున్నే లేచి పాచి కసువు నూకి నీళ్లు చిమ్మింది లేదు. మా అత్తే కసువు నూకి నీళ్లు చిమ్ముతుంది. పర్మనెంట్గా తెల్ల పెయింట్తో ఒక ముగ్గు వేసుకున్నారు. రోజు ముగ్గు వేసే అవసరం లేకుండా. ఇంట్లో నాకు పని చేస్తే మాత్రం ఎక్కడ అరిగిపోతుందో అన్నట్లు చేస్తాడు మా ఆయన. బిడ్డ ఇంట్లో పనిచేసేటప్పుడు అనారోగ్యం ఎక్కడ పోతుందో ఈమెకు. ఏందో ఈ వ్యత్యాసం. తరాలు మారినా ఈ అత్తల పెత్తనం తగ్గదు. ఈ మొగోళ్ళ ఈగోలు చావదు. ఎవరు భార్యను అర్థం చేసుకుని బాగా చూసుకునే మగ మహారాజులు వాళ్ళు నిజంగా గొప్పవాళ్లే. కోడల్ని బిడ్డలా చూసుకునే అమ్మలాంటి అత్తమ్మలు ఎవరున్నారు? ఇవన్నీ చెప్పుకోవడానికే పరిమితం. ఇవంతే మార్చలేని చరిత్రలు. సాయంత్రం డ్యూటీ నుంచి ఇంటికి వస్తూ పూలు, పళ్ళు, కూరగాయలు తెచ్చుకున్నాను. ఇంటికొచ్చి లోపల చూస్తే ఆశ్చర్యంగా మా మేనత్త టీచర్ అత్త కనిపించింది. ఏమత్త చెప్పా పెట్టకుండా ఇలా అన్నాను. ఏదో మీటింగ్ ఉంది, తొందరగా అయిపోతే నిన్ను మాట్లాడించిపోదామని వస్తిని అనింది. కాళ్ళు చేతులు కడుక్కొని అత్తకు స్ట్రాంగ్గా కాఫీ పెట్టి ఇచ్చాను. ఇప్పుడే మీ అత్త చేసిస్తే తాగాను అని చెప్పింది. పర్లేదు నాకు కంపెనీ అని ఇద్దరం కాఫీ తాగాము. ఆ రాత్రి ఇంట్లోనే ఉంది అత్త. నాకు పెద్ద క్లాస్ పీకింది. మా అత్త నా మీద ఒకటికి నాలుగు చెప్పినట్లుంది. సరేలే, బయట నీ మొగుని నీవు ఎట్లన్నా పిలుచుకో, మీ అత్త మామ ఎదురుగా ఏమండి అనే పిలుసు, వాళ్ళు సంతోషపడతారు. లేకుంటే మీ అత్త పల్లెలో నీ మీద లేనిపోని చెప్పుకుంటూ తిరుగుతాది. అయినా అండి అంటే నీ సొమ్మేం పోతుందే అనింది మా అత్త. మా అత్త చెప్పినవని విని సర్లే అత్త అన్నాను. ఉదయమే టిఫిన్ చేసి అత్త ఊరెళ్ళిపోయింది. నేను కూడా ఇంట్లో పనంతా చేసుకొని క్యారియర్ కట్టుకొని డ్యూటీకి వెళ్ళడానికి రెడీ అయ్యాను. మా ఆయన ఇంట్లో లేడు. బయట తోటలో ఏదో పని చేస్తున్నట్లున్నాడు. మా అత్త హాల్లోనే ఉంది. అండీ ఏమండి అని పిలిచాను. మా ఆయన పలకలేదు. ఇంకోసారి ఏమండి అని దీర్ఘంగా గట్టిగా అరిచాను. అయినా స్పందన లేదు. ఇలా పిలవటం నాకు చాలా అసహజంగా అనిపిస్తుంది. కానీ కొంతమంది సంతోషం కోసం నేను ఇలా మారాల్సి వచ్చింది. సరే హ్యాండ్ బ్యాగ్ తీసుకొని చెప్పులు వేసుకొని బయటకు వచ్చి ఆనంద్ నేను డ్యూటీకి పోతున్నా బాయ్ అని చెప్పాను. ఉండు ఉండు అయిపోయింది, షర్టు వేసుకొని వస్తాను, ఒక 5 నిమిషాలు అన్నాడు. లేదులే నాకు టైం అయింది, నేను ఆటోకి పోతాలే అంటూ బయటకు వచ్చాను. అండి అని పిలిస్తే మా ఆయన అస్సలు స్పందించలేదు, పలకలేదు. అంతే, ఆ రోజు నుంచి మా ఆయనను అండి అని పిలిచింది లేదు, ఆయన చొక్కాకు గుండి పెట్టింది లేదు. చూసారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. Thank you for watching.